ప్లాంట్ నూట యాభై ఒక సీట్లు వచ్చిన వ్యక్తి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తారంటే ఏం చేయలేదు వాళ్ళు. ఏమీ చేయకపోగా వచ్చి కార్మిక నాయకులతో ఏం మాట్లాడారంటే, స్టీల్ ప్లాంట్ కార్మిక నాయకులతోటి వదిలేసుకుని మీకు ఇండివిజువల్ ప్లాట్స్ చేసేస్తాను, మీకు కొంత ప్లాట్లు ఇచ్చేస్తాను, మీకు ఇన్ని కోట్లు వస్తాయంటే చాలామంది కార్మిక సంఘాల నాయకులు ఇది ఒప్పేస్తున్నారు కొంతమంది. నేను ఇది మొన్న క్రాస్ చెక్ చేసుకున్నాను మళ్ళీ మొన్న కొంత మన మన ఆఫీసులో నేను పదవి తీసుకున్న తర్వాత మాట్లాడాను. మాట్లాడినప్పుడు అది మేము చేయలేదని కొంతమంది చేశారు, బట్ కొంతమంది చేశారు. అంటే ఎప్పుడు దీంట్లో సమస్య ఎక్కడుంది స్టీల్ ప్లాంట్కి ఎప్పుడు అంటే, ఒకటి ఉత్పాదకత లేకుండా పెట్టుబడి వెయ్యి కోట్లు పదివేల కోట్లు పెట్టుబడి పెట్టి పీనట్స్ నుంచి వస్తుంటే ఖచ్చితంగా నష్టం అది ఎప్పటికైనా సరే. కానీ అది ప్రత్యేకమైన స్థితిలో ఉంది. ఇది చాలా ఉద్యమాలు చేసి సంపాదించుకుంది, ప్రాణాలు పోగొట్టి సంపాదించుకుంది. నేను ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఇక్కడ ప్రైవేటైజేషన్ జరుగుతుంది అనుకున్నప్పుడు కార్మిక సంఘాల నాయకులు నేను ఏమడిగానంటే ఆ రోజున, అప్పటికి ఇంకా బీజేపీతో మన ఇంకా అలయన్స్ కూడా ఫుల్గా ఫామ్ అవ్వాల, టాక్ స్టేజ్లో ఉంది. అలాంటి సమయంలో నేను ఏం చెప్పానంటే వెళ్ళి, అంటే మీకు తెలుసు, మీకు ఈ దేశంలో ఎవరన్నా సరే అమిత్ షా గారితో ఎవరితో గొడవ పెట్టుంటారండి, వెళ్ళి అమిత్ షా గారికి వెళ్ళి నేను ఖచ్చితంగా అభిప్రాయం చెప్పని చెప్పండి. ఎందుకు అభిప్రాయం చెప్పలేరంటే ఆయన భయపెడతారని కాదు, ఆయన ఆయన అడిగే ప్రశ్న వీళ్ళ దగ్గర సమాధానం ఉండదు. వాళ్ళు ఏం కూర్చోబెట్టి భయపెట్టడాలు బెదిరించడాలు ఏం చేయరు ఆయన. మీరు నేషనల్ లీడర్షిప్ ఎప్పుడు చాలా క్లియర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనం అనుకుంటాం ఇక్కడ కూర్చోబెట్టి చేసి వాళ్ళు ఏమి చేయరు. నీ కూర్చోబెట్టి వాళ్ళు అడిగే లాజికల్ క్వశ్చన్స్కి మన దగ్గర సమాధానం లేకపోతే సమాధానం వీగిపోయి వదిలేస్తాం. వాళ్ళ దగ్గర సమాధానం ఉంది, ఇంత నష్టం అవసరం లాజికల్గా ఉంది. మీరు చెప్పండి, మీరు ఇంట్లో వ్యాపారం చేసుకున్నప్పుడు నష్టం వస్తుంటే దాన్ని ఎంతకాలం భరిస్తాం? బ్లీడ్ అవుతూ ఉంది. మేము వెళ్ళి ఏం చెప్పామంటే, నేను మనోహర్ గారు వెళ్ళి పార్లమెంట్లోకి వెళ్ళాం. చాలా బిజీ స్కెడ్యూల్ టైం ఇచ్చారు. వెళ్ళి ఏం చెప్పామంటే, సార్ ఇది ప్రాఫిట్లో ఉన్నది, మీరు దయచేసి చేయకండి సార్ అంటే వెంటనే విన్నారు, దాన్ని ప్రైవేటైజేషన్ ఆపారు. సో వాళ్ళు వాళ్ళకి సరిగ్గా చెప్పాలి వాళ్ళకి. అదే మేము వెళ్ళి మళ్ళీ స్టీల్ ప్లాంట్ చెప్పాను. స్టీల్ ప్లాంట్ అనేది చాలా భావోద్వేగంతో కూడింది సార్. అలాగని మీరు గుడ్డిగా మిమ్మల్ని ఏం చేసేయమని చెప్పట్లా, కానీ దీని వెనకున్న మొత్తం మీరు ఒకసారి స్టడీ చేసి ఏ మాత్రం కుదిరితే దానికి ఒక మైన్స్ కేటాయించండి, కుదిరితే దానికి మీరు ఒక పైప్ లైన్ వేయండి. ఎక్కడున్న ఎక్కడైతే మైనింగ్ సోర్స్ ఎక్కడ ఉందో మన ఒరిస్సా నుంచి ఇక్కడి నుంచి కొంచెం ఒక పాసిబుల్ ఒక మైనింగ్ పైప్ వేయండి, ఐరన్ ఓర్ పైప్ వేయండి. ఒక సొంత గనులు లేవు, క్యాప్టివ్ మైన్స్ కనుక మీరు ఇవ్వగలిగితే ఇలా ఉంటుందని చెప్పి మొత్తం ప్రజెంట్ చేసి పట్టుకొచ్చాం. ఆయన విన్నారు, చాలా క్లీ చాలా కీన్గా విన్నారు.
ఎస్ చెప్పలేదు, నో చెప్పలేదు, కానీ మేము దీన్ని ఆయన చెప్పింది ఏంటంటే we look into it అంతే. ఆ స్థాయి వ్యక్తులు కూర్చోబెట్టి ఏమంటుందని గంటలు గంటలు ఏం మాట్లాడరు, పేజీలు పేజీలు ఏముండదు. We look into it అంటే చాలా భావగర్భితమైన వాక్యం అది. దాని తగ్గట్టుగా చేశారు. మీరు చూస్తే అప్పుడే మీకు ప్రైవేటీకరణ అయిపోయింది. అప్పుడు చూడండి ముందుకెళ్ళా. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుద్ది అనుకుంటే నేను మళ్ళీ అందరిని కూర్చోబెట్టి మన కోనతాతరావు గారి ఆధ్వర్యంలో అందరూ వస్తే ఇదే చెప్పాను, నేను కేసు ప్రజెంట్ చేస్తాను. మేము మళ్ళీ ప్రజెంట్ చేస్తే దానికి టెన్ థౌసండ్ క్రోర్స్ ఎంతో ఇప్పుడు పంపించారు, ఫోర్టీన్ థౌసండ్ క్రోర్స్. అది స్వయంగా మోడీ గారు వచ్చి ఇక్కడ చెప్పెళ్ళారు. ఇది వెనక్కి వెళ్ళడం అంటే ఏం లేదు. కాకపోతే ఏంటంటే మీరు కార్మిక సంఘాల్లో కూడా ఎంత త్రికరణ శుద్ధిగా ఉన్నారు, మీరు ఎంత చిత్తశుద్ధిగా ఉన్నారు. ఈరోజు మాట్లాడే వాళ్ళు ఎంతమంది మాట్లాడుతున్నారు ఇంకా విజువల్ చూడలేదు, కానీ అసలు గత ప్రభుత్వం చేసిన వాళ్ళు మీరు గొంతు తెరవలేదు ఆ రోజున. ఆ రోజు సోనియా గాంధీ గారికి మీ రాష్ట్ర విభజన జరుగుతుంటే మీరు ప్లే కార్డు చూపించడానికి భయపడ్డ వాళ్ళకి మీకు ఢిల్లీలో మీకు ఏం ధైర్యం ఉంది? ఇన్ని కేసులు పెట్టుకొని మీరు ఎక్కడ ధైర్యంగా మాట్లాడగలరు? మీరు కేసులను ఎక్కడ ప్రజెంట్ చేయగలరు? మీరు నాకు ఆ భయాలు లేవు. నాకు ఉంటే పదవి ఉంటే పోద్ది, లేదంటే వదిలేస్తాను. నాకు అసలు నాకు లీజ్ బాధ, నాకు కాదు నా బాధ్యత, నాకు పదవిని బాగా చేస్తాను అంతే. అంతేగాని పదవి పట్టుకొని వేలాడను నేను. పదవి లేకపోతే నాకేమి నాకేమైనా ఏదైనా కూర్చోబెట్టి నాకేమైనా కేసులో ఇంకోటో నన్ను ఆమ్ ట్విస్ట్ చేయడం నా దగ్గర ఏం ఏం లేవు, పెట్టుకోను అలాంటివి నేను బేసిక్గా. అందుకే నేను చాలా ధైర్యంగా మాట్లాడితే చాలా కరెక్ట్ సరిగ్గా చెప్తాను విషయాన్ని. దానికి తగ్గట్టుగా వాళ్ళు చూశారు, పద్నాలుగు వేల కోట్లు రిలీజ్ చేశారు. కొంతమంది కార్మికులు పెద్ద వాళ్ళు ఇష్టం లేక వాళ్ళు వెళ్ళిపోతున్నారు. దానికి మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఎవరో ఒకరు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటే నేను ఏది ఆపుద్ది, గన్ పాయింట్లో పెడతాం ఎవరినన్నా. చాలామంది వాలంటీర్ రిటైర్ తీసుకుని రిటైర్మెంట్ తీసుకుని చాలామంది ఉద్యోగాలు వదిలేస్తారు. సో ఇది దీన్ని వీళ్ళు గొడవ చేస్తున్నారనే దాన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒకటి బయటికి చాలా బలంగా చెప్పండి, ఇంక్లూడింగ్ మన సభ్యులందరూ, మీరు మీ మన ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ మీరు చాలా బలంగా మాట్లాడాలి. మీరు మాట్లాడకపోతే ఏమవుతుందంటే ఒకసారి కొన్ని కొన్ని విషయాలు మీరు కన్ మీరు కొన్ని పెద్ద విషయాలు అందరూ కలిసి మాట్లాడాలి. It will come from the party directive. మీరు అందరూ కలిసి ఏ ఏ స్థాయిలో ఇది మాట్లాడటం అలవాటు చేసుకోండి. అందరూ వన్ ఇయర్ నుంచి సైలెంట్గా ఉన్నాం, మీరు సైలెంట్గా ఉన్నాం ఎందుకంటే మీరు your elected representative. చాలామందికి లేని మీకు ఒక పొజిషన్ మీకు ఇచ్చారు, and you have to represent their aspirations. మీరు గొంతు మాట్లాడాలి. అందుకే మీకు ప్రాపర్ డైరెక్టివ్ ఉంటుంది. మనకి political affairs committee under the leadership of Manohar Manohar గారు ఇది వస్తుంది, మీరు బలంగా మాట్లాడండి. It will come from the entire executive committee from P S C. నేను సార్తో చెప్తాను, ఖచ్చితంగా మీకు వస్తే ఏ విషయాల మీద మాట్లాడండి.